Hi everyone, welcome to our channel vah amrutha. ఈరోజు అయితే మేమైతే సండే స్పెషల్ వచ్చేసి చేప అయితే వండుకుంటున్నాం గైస్. మా డాడీ అయితే అక్కడే కొట్టి చేసి తెచ్చాడు ముద్దర చేప ఇది. చూస్తున్నారు కదా గైస్, ముద్దర చేప ఎలా ఉందనేది. ఇప్పుడైతే మనమైతే క్లీన్ పసుపు ఉప్పు వేసి క్లీన్ చేద్దాం. ఇప్పుడైతే మనం ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఆనియన్, ఒక పాయ ఎల్లుల్లిపాయ, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఇవి ఉంటే చేపల కర్రీ అయితే అయిపోద్ది. నెక్స్ట్ అయితే మిక్సీ పట్టేసుకుందాం. చేపలు అయితే క్లీన్గా వాష్ చేసుకుని పసుపు ఉప్పు వేసుకుని కడిగేసుకున్నాం. మీకైతే చేప ముక్క అయితే చూపిస్తున్నాను. ముద్దర చేప కదా, అందుకని చూపించాను. అప్పుడైతే మిక్సీ పట్టుకుందాం. టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కొద్దిగా మిక్సీ పెట్టి పక్కన పెడదాం. మసాలా కూడా ఆడేసి పక్కన పెడదాం. కారం 2 చెంచాలు, ఉప్పు 2 చెంచాలు, పసుపు కొంచెం, పచ్చిమిర్చి కొన్ని 10 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం చీలికలు కోసుకుని. పచ్చిమిర్చి ఇలా కోసుకోవాలి. ఆయిల్ తగినంత, కప్పు ఆయిల్ వేసుకున్నాను నేనైతే. ఉల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. కొత్తిమీర కొంచెం. అప్పుడైతే కలిపేద్దాం. ముక్క పట్టీలా మొత్తం అంతా కలిపేసుకోవచ్చు. ఒకవేళ మీకు కారం సరిపోతే మీరు వేసుకోవచ్చు. మాకు తగినంత మేము వేసుకున్నాం, మీకు తగినంత మీరు వేసుకోండి.
మేమైతే కలుపుతున్నాము. అప్పుడైతే మేమైతే చింతపండు నానబెట్టుకున్నాం. చింతపండు రసం కలుపుతున్నాను. ఇప్పుడైతే అందులో వేసేస్తున్నాను. చెయ్యి ఎత్తి వేయాలి, మళ్ళీ అందులోకి వెళ్ళిపోతాయని. చూడండి గైస్, మేమైతే ఇలా వేసాము. మిక్సింగ్ అయితే చేస్తున్నారు మా అమ్మ. వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కొత్తిమీర వేసి దాని మీద ప్లేట్ పెట్టేసి అన్నీ వేసి కలిపేసి స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడైతే కలుపుతున్నాను. ఇలా కొత్తిమీర కొంచెం వేసుకున్నాను. ఆ స్మెల్కి గుమగుమలాడిపోతుంది, నోరైతే ఊడిపోతుంది గైస్. ఇలా మరిగిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. చూసారు కదా గైస్ ఎలా ఉందో. నేనైతే ఇప్పుడైతే కలుపుకొని తింటాను. చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది గైస్. ఇంకా నేనైతే అన్నం పెట్టుకున్నాను. అప్పుడైతే చేపల కర్రీ అయితే కలుపుకొని అన్నం తింటాను. చూడండి, ముక్క అయితే వేసుకున్నాను. నాకు తినగానే ఇంకా తినేయాలనిపించేసింది, అంత బాగా నచ్చింది. ఇదైతే ముందుగానే అన్నీ వేసుకుని చేపల కర్రీలో అప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకుని తింటే ఎంత బాగుందో. నాకు తినగానే నోరు ఊడిపోయింది, ఇంకా తినేయాలి తినేయాలి అనిపిస్తుంది. నేను అట్టే తిన్నాను, చూస్తున్నారు కదా. ఈరోజు సండే అని మా డాడీ అయితే తెచ్చారు. చాలా అంటే చాలా బాగుంది గైస్. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. కింద ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ కొట్టండి. Bye bye.